ఇవి కార్డ్ సెట్స్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ 3/4 hands వచ్చాయి, ఇలా వర్క్ వచ్చింది.
Design
ప్రీమియం క్వాలిటీ సేల్ అవుతుంది అనుకున్న వాళ్ళు విజిట్ చేస్తే మొత్తం అంతా కూడా వర్క్ లో బాటమ్ హైలైట్. బల్క్ గా తీసుకున్న వాళ్ళు హోల్సేల్ గా బండిల్ బండిల్ గా తీసుకోవచ్చండి.
पूरा पूरा हुआ
బాటమ్ అయితే ఇలా వస్తుంది. ఇది పట్టు టైప్ లో వచ్చిందండి.
हैंड पे भी पूरा।
అండి ఖాదీ కాటన్ లో కలంకారీ ఎంత బాగుంది. ఇదేంటి 350 మాత్రమే అండి. ఇక్కడ 3 పీస్ సెట్స్ లో పార్టీ వేర్ ఉంటాయండి. అన్ని బ్రాండ్స్ లో ఉంటాయి. ఎంత బాగుందో వర్క్స్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. న్యూ మోడల్ ఆర్గంజాలో మోతి వర్క్, మన కాశ్మీరీ వర్క్ అంటారు చూడండి, ఆ స్టైల్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. చూడండి, ఇది ఒక మోడల్ వచ్చింది హాఫ్ సారీస్. ఫోర్త్ ఫ్లోర్ కి వచ్చామండి. Fourth sari petticoats, linings, bedsheets cum blanket కూడా వస్తుందండి. ఎలాస్టిక్ లో వస్తాయండి ఇవన్నీ. ఇవేమో సోఫా సెట్స్ వచ్చేసి నైటీ సెక్షన్ అండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరనండి. ఈరోజు మనం అర్బాజ్ టెక్స్టైల్స్లో ఉన్నాము. అర్బాజ్ టెక్స్టైల్స్ వచ్చేసి హైదరాబాద్ మదీనాలో ఉంటుంది. ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో పెద్ద హోల్సేల్ టెక్స్టైల్స్ 4 ఫ్లోర్స్లో ఓపెన్ చేశారండి. మదీనాలో కంటే అతి పెద్దదండి ఇక్కడ. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో డైలీ వేర్ నుండి మొత్తం ఇండియాలో తయారయ్యే అన్ని రకాల శారీస్ ఇక్కడ ఉంటాయండి. ముందు వీడియోలో చూసాము, చూడని వారు ఉంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన చూడండి. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఆల్ ఉమెన్స్ వేరు ప్రీమియం క్వాలిటీలో కుర్తీస్, కార్డ్ సెట్స్, 3 పీస్ సెట్స్, హాఫ్ శారీస్, చున్నీలు, వెస్ట్రన్ వేరు ఇలా అన్నీ ఉంటాయండి. ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి నైటీలు, నైట్ వేర్, మెన్స్ వేర్, బెడ్షీట్స్లో ఆల్ మోడల్స్ ఉంటాయండి. ఇక్కడ షాప్స్ వాళ్ళు, ఇంటి వద్ద సేల్ చేసుకునే వాళ్ళు, ఆన్లైన్ రీసేలర్స్ ఎవరైనా సరే ఒక్కసారి వస్తే అన్నీ ఇక్కడే ఉంటాయండి. ఎక్కడెక్కడికో తిరగని అవసరం లేదు. కాస్ట్లు బయట కంటే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇక్కడ అన్ని క్వాలిటీలు ఉంటాయండి. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సాల నుండి డైలీ వందల మంది కస్టమర్స్ వస్తుంటారండి ఇక్కడకు. నిత్యం ఏదో పండగ సీజన్లా ఉంటుందండి ఇక్కడ. అలా ఉంటారు కస్టమర్స్. కొత్తవారు ఎవరైనా మార్నింగ్ ట్రైన్ దిగితే ఇక్కడ పర్చేస్ చేసుకొని మళ్ళీ నైట్ ట్రైన్ ఎక్కేయచ్చండి. నెక్స్ట్ ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వారు ఇటువంటి చోటికి వస్తే అన్నీ తెలుస్తాయండి. మినిమం బిల్లు 5,000 రూపాయలు మాత్రమే అండి. 20,000 పైన బిల్ చేస్తే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అండి. మరి ఇప్పుడు అవన్నీ చూద్దాం రండి.
Hello madam.
మనం టాప్ Section లో ఉన్నామండి. టాప్ సెక్షన్ లో చూడండి, ఇవి ఇలా డిస్ప్లేలో మనకు ఉన్నవి. వీటిలో ఒకటి ఒకటిగా టాప్ సెక్షన్ చూద్దాము. ఇలా బండిల్కి వచ్చి 4 పీసెస్ వస్తాయండి. M to XXL వరకు సైజెస్ ఉంటాయండి. మనం కానీ కొన్ని పీసెస్ మాత్రం డిస్ప్లేలో ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రమే చూద్దామండి శాంపుల్ కు. టాప్, సింగిల్ టాప్, వీటిలో సైజెస్ ఉంటాయి.
M to double XL sizes ఉంది.
M to XXL sizes ఉంటాయి. ఇలా 3/4 హ్యాండ్స్ వస్తుంది, ఇలా వర్క్ వస్తుంది. ఈ బండిల్కి వచ్చి ఈ విధంగా ఉంటుంది మోడల్.
425 madam.
ఇది 425.
రైట్.
ఇది 425 పడుతుందండి. ప్యూర్ కాటన్ వచ్చింది, హెవీ క్వాలిటీ. 425 పడుతుంది. హెవీ క్వాలిటీ వచ్చిందండి ఇది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది, మంచి క్వాలిటీ వచ్చింది. వీ నెక్ లో వచ్చింది మోడల్, ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అండి.
Sets, tops वगैरह भी सब मिल जाते हैं।
ఓకే, మనకి 3 పీస్ సెట్స్ ఉంటాయి, కార్డ్ సెట్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి.
3 పీస్
టాప్స్ లో కూడా మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. వాటిలో మనం ఒక మోడల్ చూస్తాం.
మోడల్స్
ఫ్రాక్ మోడల్ వస్తుంది, టాప్ మోడల్స్ వస్తుంది. ఇలా ఇది 230 పడుతుందండి. ఇది ఒక మోడల్, ఇది ఒక 230 పడుతుంది. ఈ మోడల్ ఒకసారి ఓపెన్ చేస్తుందండి. మోడల్ చూడండి ఎంత బాగుందో. కాలర్ నెక్ వచ్చింది, 3/4 హ్యాండ్స్ వచ్చాయి. వీటిలో బండిల్ ఇలా బండిల్కి వస్తాయి.
బండల్ 4 Same colour,
4 sizes same colour వస్తుంది. బాగుందండి మోడల్. పార్టీ వేర్ వచ్చింది. టాప్ ఇలా వర్క్ వచ్చింది.
हैंड वर्क भी है पूरा design
అండ్ 3/4 hands వచ్చాయి. ఇలా వర్క్ వచ్చింది. వీటిలో ఇలా 4 సైజెస్ వస్తాయండి.
bundle, 4 sizes,
colour ఒకటే ఒక కలర్ వస్తుంది. 4 సైజెస్ వస్తుంది. ఇలా వస్తుంది ఫ్రాక్ మోడల్. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. మోడల్ ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 450 పడుతుందండి. ఇక్కడ అన్ని కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. తక్కువ క్వాలిటీలో అయితే లేవండి. అన్ని కూడా చాలా బాగున్నాయండి. అన్ని సైజెస్ ఉన్నాయండి. ఇలా bundle wise గా.
M to XXL, XXXL to 5XL, 6XL भी रहता मैडम।
ఓకే, 6XL వరకు కూడా ఉన్నాయంటండి. మనకు అన్ని సైజులు అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా బండిల్ వైజ్ గా ఉన్నాయి మనకి.
पूरा बंडल बंडल शॉप वालों के लिए आप आके विजिट कर सकते हैं।
ఓకే, ఎవరన్నా రీసెలర్స్ కానీ ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు, ఆన్లైన్ రీసెలర్స్ ఎవరైనా సరే మాకు ప్రీమియం క్వాలిటీ సేల్ అవుతుంది, మంచి క్వాలిటీ మాకు సేల్స్ అవుతుంది అనుకున్న వాళ్ళు విజిట్ చేస్తే అన్ని కూడా క్వాలిటీ ఫైన్ క్వాలిటీలో ఉన్నాయండి.
पूरा आपको बंडल बंडल
మీరు చూసారు కదా ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం కార్డ్ సెట్ లోకి వెళ్తాం. కార్డ్ సెట్స్ చూస్తున్నామండి.
व्हाट्सएप
చూపించండి భయ్యా కార్డ్ సెట్స్. ఇది బాటమ్.
पूरा एम्ब्रॉयडरी वर्क करे हुआ है मैडम, देख सकते।
ఓకే చూడండి, దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వీటిలో సైజెస్ ఉంటాయి భయ్యా?
साइज है M to XXL, M to double.
వీటిలో M to XXL. వీటిలో కూడా M to XXL ఉంటుంది. ఈ మోడల్ చూడండి, డిఫరెంట్ గా వచ్చింది, చాలా బాగుంది. ఇది హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. రెడ్ వర్క్ తోటి ఇక్కడ థ్రెడ్స్ తోటి చాలా బాగా వచ్చింది. బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఒక మోడల్ వస్తుందండి. అన్నింట్లో కూడా మనం శాంపిల్ చూస్తే అన్నింట్లో కూడా సైజెస్ ఉంటాయి.
ये फुल लेंथ का है कॉट सेट,
ఇది ఫుల్ లెంత్ కార్డ్ సెట్. ఇది అగ్వానీ మోడల్ అంటే చాలా బాగుంది మోడల్. ఈ బాటమ్ చూడండి, ఇది ఈ మోడల్ వచ్చింది. వీటిలో కూడా సైజెస్ కలర్స్ మనకి అవైలబుల్ గా ఉంటాయండి. దీని కాస్ట్ ఎంత పడుతుంది భయ్యా?
795।
795. ఇది కాస్ట్ వచ్చేసి 795 పడుతుందండి. ప్రీమియం క్వాలిటీలో షోరూమ్ క్వాలిటీ వచ్చాయండి ఇవన్నీ కూడా.
नेक्स्ट ये
ఇది బాటమ్ వస్తుంది మన కార్డ్ సెట్ లో.
बॉटम
ఇది టాప్ వర్క్ చూడండి, ఫ్లవర్స్ టైప్ లో వర్క్ వచ్చింది.
ये ఫ్లవర్ ఫ్లవర్ వర్క్స్ ఉన్నాయి।
3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది ఒక మోడల్. అన్నింట్లో కూడా మనం సైజెస్ ఉంటాయండి.
टॉप कलर ग्रीन है ये वाला
టాప్ ఇలా గ్రీన్ వచ్చి ఇక్కడ కింద వర్క్ వచ్చింది చూడండి.
वर्क, हैंड पे भी वर्क है पूरे डिजाइन,
ఇలా మనకు లేస్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా 3/4 హ్యాండ్స్ ఇలా లేస్ వచ్చింది. దీనికి బాటమ్ హైలైట్ అండి. బాటమ్ చూడండి ఇలా ఇచ్చి మొత్తం అంతా కూడా వర్క్ లో బాటమ్ హైలైట్ దీనికి. దీంట్లో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి కదా భయ్య?
कलर साइजेस मिल जाते हैं मैडम।
వీటిలో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి. ఇది బాటమ్ చూడండి, ఇలా మనకు టాప్ కి ఏదైతే ఇచ్చాడో అదే అప్లిక్ వర్క్ వచ్చేయండి.
डिजाइन
ఇదంతా కూడా అప్లిక్ వర్క్. ఇది టాప్ కాలర్ నెక్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. Straight cut top. ఇవి కార్డ్ సెట్ లో చూడండి, ఇవన్నీ కూడా మోడల్స్.
ये वाले पूरे 795 का है, पूरा एम्ब्रॉयडरी वर्क करे हुआ है।
ఓకే, బాటమ్ వస్తుంది.
आपको होलसेल का भी लेना है तो बंडल बंडल भी मिल जाता है मैडम।
ఓకే ఓకే, బల్క్ గా తీసుకునే వాళ్ళు హోల్సేల్ గా బండిల్ బండిల్ గా తీసుకోవచ్చండి.
पूरा पूरा वर्क
మనకి ఇప్పుడు చూస్తున్న వాటిలో ఏంటంటే ఒక్కొక్క క్వాలిటీలో చూస్తాండి, ఒక్కొక్క ఫ్యాబ్రిక్ లో ఒక్కొక్కటి. బాటమ్ కి పాకెట్ కూడా వస్తుంది. ఇలా పాకెట్ కూడా వస్తుంది.
sir,
ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కాలర్ నెక్ వచ్చింది. ఇది ఒక మోడల్ వచ్చింది.
कॉलर नेक, पूरे फ्लावर्स फ्लावर्स है,
ఈ మోడల్ చూడండి, ఈ మోడల్ అప్లిక్ వర్క్ లో వచ్చింది. ఇలా వర్క్ వచ్చిందండి ఫ్లవర్స్ టైప్ లో. కిందేమో కట్ వర్క్ లో వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. పైన అంతా కూడా పెద్ద ఫ్లవర్స్ తోటి మోతీ వర్క్ తోటి ఇచ్చాడు.
पूरा मोती वर्क में आएगा एम्ब्रॉयडरी में।
ఇది బాటమ్ వస్తుంది.
ఇది ఫుల్ లెంత్ వస్తుందండి. ప్యూర్ కాటన్ లో వచ్చింది. ఇలా మనకు అప్లిక్ వర్క్ టైప్ లోనే వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, వీనెక్ ఇచ్చాడు. ఇలా బాటమ్ అయితే ఇలా వస్తుందండి. వీటిలో కూడా సైజెస్ కలర్స్ ఉన్నాయండి. ఈ ఫ్లవర్ ఏదైతే వచ్చిందో దాని డిజైన్ కూడా మారుతుంటుంది.
कलर साइजेस मिल जाता है। आपको उलन वर्क का मिल जाता है, उलन वर्क
ఓకే, దీనికి ఉలెన్ వర్క్ ఇచ్చేయండి. హ్యాండ్స్ చూడండి, ఇలా ఉలెన్ వర్క్ ఇచ్చాడు. టాప్ కి ఇలా వస్తుంది. బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పట్టు టైప్ లో వచ్చిందండి.
हैंड पे भी पूरा
3/4 హ్యాండ్స్ వచ్చి ఇలా బటన్స్ కూడా వచ్చిందండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. ఇది collar neck వచ్చింది.
sizes M to XXL, हर एक में M to XXL मिल जाता है, M to XXL
M to XXL వరకు ఉంటాయి అంటండి. సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి. మనం శాంపిల్కి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తామండి. ఇది కూడా చూడండి, వాట్సాప్ లో ఇది ఒకటి. ఇది సింపుల్ మోడల్ వచ్చింది, ఇలా ఉంటుంది. ఇలా మనకి ఇలా వర్క్ లో అవన్నీ ఇష్టపడిన వాళ్ళకి ఈ డిజైన్ అండి.
कलमकारी
ఇది కలంకారీలో వచ్చిందండి. ప్యూర్ కాటన్ అండి. ఖాదీ కాటన్ లో వచ్చింది, కలంకారీలో వచ్చింది. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఖాదీ కాటన్ కదండి. ఖాదీ కాటన్ లో కలంకారీ ఎంత బాగుంది చూడండి. బాటమ్ అండ్ టాప్ చాలా బాగుందండి. కాలర్ నెక్ కూడా ఫ్రిల్స్ లో ఇచ్చాడండి. ఇచ్చాడు 3/4 హ్యాండ్స్. దీనికి వచ్చేసి లేస్ ఇచ్చాడండి మోడల్. వీటిలో కూడా 690, ఓన్లీ 690, 690 పడుతుంది.
690, 690 only.
ఇలా బండిల్ వైజ్ గా కావాలంటే మీకు బండిల్ వైజ్ గా ఉంటే వీటిలో డిజైన్స్ కలర్స్ ఉంటాయండి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది పార్టీ వేర్ వస్తుంది. ఇలా అప్లిక్ వర్క్ లో వచ్చిందండి. ఇది ఆనియన్ పింక్ లో వచ్చింది కదండి. వీటిలో కూడా ఈ అప్లిక్ వర్క్ లో కూడా కలర్స్ ఉంటాయి. వీటిలో sizes colours M to XXL వరకు ఉంటాయి.
M to XXL, short hands and net.
Short hands. Okay, bottom ఇది ఒక మోడల్ వచ్చింది. ఇది మనకి థ్రెడ్ వచ్చింది. ఇలా మిర్రర్ చూడండి, 3 మిర్రర్స్ వచ్చాయి దీనికి. దీనికి హైలైట్ ఏంటంటే మిర్రర్స్ అండి ఈ మోడల్. ఇది ఎంత పడుతుంది భయ్యా?
ये आपको जो 755
755 పడుతుంది. వీటిలో కలర్స్ సైజెస్ అవైలబుల్.
साइजेस में मिल जाता है,
ఇప్పుడు మనం 3 పీస్ సెట్స్ చూద్దామండి. ఇప్పుడు అన్ని కూడా కార్డ్ సెట్స్ చూసాం కదా.
पूरा बंडल बंडल भी मिल जाते हैं आपको, रीजनेबल प्राइजेस में मिल जाते हैं,
ఓకే చూడండి, ఇక్కడ బండిల్ బండిల్గా ఉంటాయండి. ఎవరన్నా షోరూమ్స్ వాళ్ళు కానీ, ఆన్లైన్ రీసెలర్స్ కానీ, ఎవరన్నా మాకు మంచి ప్రీమియం క్వాలిటీలో సేల్ చేస్తాము, మంచి ఐటమ్ సేల్ చేస్తాము అన్న వాళ్ళకి కార్డ్ సెట్స్ అండి.
सेम कलर्स मिल जाते
ఇలా బండిల్కి 4 సైజెస్ అండి. Same colour same design 4 sizes వస్తాయి. ఇలా ఉంటాయండి. అండ్ శాంపిల్కి ఒక్కొక్కటి చూసాం కదా, బండిల్స్ లో ఇలా ఉంటుంది. ఇవి ప్రింటెడ్ లో వచ్చాయి చూడండి, ఇవి ప్రింటెడ్ లో వచ్చాయి. ఇదేంటి 350 మాత్రమే అండి. ఇది 540 మాత్రమే అండి. ఇది 750. ఇలా ప్రింటెడ్ లో కూడా ఉన్నాయండి. తక్కువ కాస్ట్ లో కూడా ఉన్నాయి. మనం ఏ క్వాలిటీ కావాలంటే క్వాలిటీ, ఏ కాస్ట్ లో కావాలంటే ఆ కాస్ట్ లో, అన్ని క్వాలిటీలో అన్ని రేంజ్ లో ఉన్నాయండి. ఇక్కడ 3 పీస్ సెట్స్ లో పార్టీ వేర్ ఉంటాయండి. అన్ని బ్రాండ్స్ లో ఉంటాయి. మనకు 3 పీస్ సెట్ లో స్టార్టింగ్ 395 నుంచి 2000 వరకు కూడా 3 పీస్ సెట్ లో ఉంటాయండి. డైలీ వేర్, పార్టీ వేర్ ఇలాగా అన్ని బ్రాండెడ్ లో వస్తాయండి. అన్ని కూడా మంచి షోరూమ్ క్వాలిటీ, షోరూమ్ ఐటమ్ వస్తాయండి. మోడల్స్ ఇలా ఉంటాయి. వీటిలో కూడా సైజెస్ ఆల్ 5XL వరకు కూడా సైజెస్ ఉంటాయండి. మనం శాంపిల్ ఏంటంటే ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ చూస్తున్నామండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. ఇది చున్నీ వస్తుంది.
हैं।
ఇలా శాంపిల్ చూస్తున్నాం. వీటిలో కలర్స్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో వర్క్. కింద కట్ వర్క్ లో వర్క్ ఇచ్చేయండి.
డిజైన్ ఉన్నాయి.
డిజైన్ ఇలా ఒక సింగిల్ ఫ్లవర్ ఇచ్చాడు.
ఫ్లవర్స్
నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. దుప్పటా వచ్చేసి సేమ్ టాప్ కి ఎలాగైతే కట్ వర్క్ ఇచ్చాడు, దుప్పటా కూడా 4 సైజ్ కట్ వర్క్ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి.
ఆర్గంజా టైప్ లో
చాలా బాగుంది. ఆర్గంజా స్టైల్లో వచ్చింది. ఇది ఒక మోడల్ వస్తుంది. మనం శాంపిల్ కి చూస్తున్నాం అండి. ప్రతి దాంట్లో కూడా కలర్స్, డిజైన్స్, సైజెస్ ఉంటాయండి.
కింద కూడా వర్క్ ఉన్నాయి బాటమ్
కింద బార్డర్ చూడండి, ఇలా కట్ వర్క్ లో చిన్న బోటు పట్టి టైప్ లో ఇచ్చాడు వర్క్. ఇది మనకు ఆర్గంజా స్టైల్లో వచ్చిందండి. neck full work అంతా కూడా చూడండి, మోతీ వర్క్ ఇచ్చాడు.
light light thread work में आपको मोती वर्क
ఇలా పెడల్ వర్క్ లో మోతీ వర్క్ ఇచ్చాడండి. దీంట్లో కూడా సైజెస్ వస్తాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయండి. దీనికి బాటమ్ వచ్చేసి ఈ విధంగా 2 సైడ్స్ పట్టు బార్డర్ ఇచ్చాడు. ఇలా చూడండి, ఇలా జరీ వీవింగ్ లో వచ్చింది.
పెద్ద చున్నీ
టజిల్స్ కూడా వచ్చాయండి. ఇది 2.5 మీటర్స్ వస్తుందండి. పెద్ద చున్నీ వచ్చింది.
पूरा आपको फ्लावर्स थ्रेड वर्क में मिल जाता है, मोती वर्क लाइट लाइट मोती वर्क है इसमें
ఓకే, ఫ్యాబ్రిక్ మాత్రం మంచి హెవీ క్వాలిటీలో వచ్చిందండి. పార్టీ వేర్ చాలా బాగుంది చూడండి. ఫ్లవర్స్ ఇలా కట్ వర్క్ లో ఫ్లవర్స్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఎంత హెవీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ లో ఫ్లవర్స్ వచ్చాయండి. కట్ వర్క్ లో బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇలా వస్తుంది. బాటమ్ వచ్చేసి మనం చూస్తున్న శాంపిల్ చూస్తున్నాం అండి.
ప్లేన్.
ప్రతి దాంట్లో కూడా కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్ని రకాలు ఉంటాయండి. శాంపిల్ ఒక్కొక్కటి మాత్రమే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా హెవీలో వచ్చాయి, మంచి బ్రాండెడ్ లో వచ్చాయండి. మినిమం బిల్లు 5000 మాత్రమే అండి. ఇలా బాటమ్ వస్తుంది. ఇది ఖాదీ కాటన్ లో వచ్చిందండి. మన టాప్ కి ఏదైతే వచ్చిందో అదే ఇక్కడ కోటు పట్టి ఇచ్చాడు. దుప్పటా వచ్చేసి 2 కలర్స్ లో కూడా ఇచ్చాడు. 2.5 మీటర్స్ వస్తుందండి దుప్పటా. ఇలా వస్తుంది చూడండి, ఎంత హెవీగా ఇచ్చాడు దుప్పటా. 2.5 మీటర్స్ దుప్పటా వస్తుంది.
ये ऑर्गेन्जा का है मैडम पूरा
మోతీ వర్క్ చూడండి, ఇది న్యూ మోడల్ ఆర్గంజాలో మోతీ వర్క్. అక్కడక్కడ కూడా మోతీ వర్క్ లో ఇచ్చాడు. 2 కలర్స్ అండి, డబుల్ షేడ్ లో వచ్చింది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా డార్క్ కలర్ వచ్చింది. నెక్ చూడండి వస్తుంది, బ్రాండెడ్ లో వచ్చిందండి. ఆన్లైన్ రీసేలర్స్ కి బెస్ట్ అండి.
ఫ్లవర్స్ है पूरा
ఇది కూడా ఆర్గంజాలో వచ్చింది. పట్టుబాటు తోటి ఫ్లవర్ డిజైన్ తో చాలా బాగుంది చూడండి. 2.5 మీటర్స్ దుప్పటా. అన్ని దుప్పటాస్ అన్ని కూడా హెవీగా వచ్చాయండి. ఆన్లైన్ రీసెలర్స్ కానీ, షాప్స్ వాళ్ళకి కానీ, బొటిక్ వాళ్ళకి కానీ ఇటువంటి అంటే మంచి బాగా సేల్ అవుతాయండి. selected పీసెస్ అండి అన్ని కూడా.
Daily wear है।
ఇది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. బాడీ హగ్గింగ్ అంటారు కదా, అలా ఉందండి. దుప్పటా 2 కలర్స్ లో కాంబినేషన్స్ లో దుప్పటా వచ్చింది.
2 కలర్స్ చున్నీ ఉన్నాయి.
బాటమ్ వచ్చేసి ఇలా టాప్ ఏదైతే వచ్చిందో అదే బాటమ్ వస్తుంది. ఇది ఆఫీస్ వేర్ గా ఇలా జర్నీస్ కి ఆఫీస్ వేర్ గా చాలా బాగుంటుంది.
नेक पे आपको पूरा मोती
నెక్ వచ్చేసి మోతి వర్క్. ఇది హ్యాండ్లూమ్ టైప్ ఇచ్చాడండి దుప్పటా.
लाइट
ఇదంతా కూడా కంచి బార్డర్ టైప్ ఇచ్చాడు. హ్యాండ్లూమ్ జరీ వీవింగ్ లైన్స్ వచ్చాయండి. ఇది కూడా దుప్పటా కూడా 2.5 మీటర్స్ వస్తుందండి. పెద్ద దుప్పటా ఇచ్చాడు దీనికి కూడా. ఇటువంటి జర్నీస్ కి ఆఫీస్ వేర్ గా చాలా బాగుంటాయండి.
ఫ్రాక్ మోడల్ టైప్ है,
ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇది ఆఫీస్ వేర్ గా బాగుంటుందండి.
लाइट మిర్రర్ వర్క్ है सामने पूरा लाइट लाइट नेक पे
ఓకే, ఇలా నెక్ కి మిర్రర్ వర్క్ వచ్చింది. ఇలా థ్రెడ్స్ కూడా వచ్చాయండి. ఇది ప్లెయిన్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
हैंड्स पे
బాటమ్ చూడండి ఇలా సింపుల్ గా గోటు పట్టు చున్ని, జార్జెట్ చున్ని ఇచ్చాడండి.
जॉर्जेट thread work में लाइट लाइट मोती वर्क
కాటన్ లో V neck model మొత్తం అదే బాటమ్ వచ్చాడండి.
चुन्नी లాంటి 2 colour daily use के लिए लाइट मोती वर्क है नेक पे।
చున్నీ వచ్చేసి 2 కలర్స్ లో. Okay, party wear నెక్ వర్క్ మొత్తం అంతా కూడా హెవీ వర్క్ ఇచ్చాడు, మగ్గం వర్క్ బాగుందండి. ఇది బాటమ్ ఫ్లవర్స్ అన్నిటి కూడా అవుట్ లైన్స్ గ్లిటర్ పెయింట్ ఇచ్చాడు. దుప్పటా ఈ విధంగా గోల్డ్ చిప్ వర్క్ లో వచ్చిందండి. ఇలా అంతా chip work and gold weaving style ఇచ్చాడు. దుప్పటా ఇది కూడా 2.5 మీటర్స్ వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, మన కాశ్మీరీ వర్క్ అంటారు చూడండి, ఆ స్టైల్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. నెక్ అంతా కూడా హెవీగా. బాటమ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. మనం శాంపిల్ చూస్తున్నామండి. ప్రతి దాంట్లో కూడా కలర్స్, డిజైన్స్, సైజెస్ ఉంటాయి.
ఉన్నాయి.
చూడండి, క్రాస్ గా ఇలా టూ కలర్స్ లో దుప్పటా వచ్చింది, జార్జెట్ లో వచ్చింది. ఉమెన్స్ వేర్ లో హాఫ్ శారీస్ చూస్తున్నామండి. హాఫ్ శారీస్ లో చూడండి, ఒకటి ఒక మోడల్ వచ్చింది. ఇది ఒక మోడల్ చూడండి, ఇది ఒక మోడల్ వచ్చింది హాఫ్ శారీస్ లో. ఇది ఒక మోడల్. ఇది చూడండి, బార్డర్ వర్క్ లో ఇలా వర్క్ లో. ఇప్పుడు అంతా కూడా వర్క్ ట్రెండ్ కదండి. స్పేస్ సిల్క్ లోని ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ లో ఇలా వస్తాయండి. ఇప్పుడు హాఫ్ శారీస్ లో కూడా చాలా మోడల్స్ ఉంటాయండి. ఇలా మనకు డిస్ప్లేలో ఇలా పెడతారండి. మనకి వీటిలో ఏది నచ్చితే అది. ఇలా కలర్స్ ఉంటాయండి. ఇలా కట్ల వైజ్ గా, బండిల్ వైజ్ గా కలర్స్ ఉంటాయి. మనకి వీటిలో ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ పీస్ సెట్ లో ఇలా పార్టీ వేర్, డైలీ వేర్, ఇలా త్రీ పీస్ సెట్స్ లో మోడల్స్ అండి. ఇది చూడండి, ఇలా మనం ఇంకా చూడలేదు కదండి వీడియోలో. వీడియోలో చూడండి ఐటమ్ అండి. ఇలా ఉంటాయి. ఇలా బండిల్లో సైజెస్, కలర్స్, డిజైన్స్ అన్ని కూడా ఇలా బండిల్ వైజ్ గా ఉంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా పార్సల్స్ వెళ్తాయండి. అక్కడ చూసాం కదండి. ఇప్పుడు అక్కడ త్రీ పీస్ సెట్లు అన్ని కూడా బండిల్స్ అలా ఉంటాయి. అవే కాకుండా మనకి ఇక్కడ కూడా త్రీ పీస్ సెట్స్ బండిల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. మనం వీటిలో ఇలా సెలెక్ట్ చేసి చూసి తీసుకోవచ్చు. ఇది 395. ఇక్కడ చూడండి, ఇది 395. ఇలా బండిల్ వైజ్ గా ఉంటాయండి. బండిల్కి వచ్చేసి సైజెస్ ఉంటాయండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ size, L, XL, double XL, 4XL, 5XL, 6XL వరకు కూడా. థర్డ్ ఫ్లోర్ లో వచ్చి ఆల్ ఉమెన్స్ వేర్ చూసాం కదండి. ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ కి వెళ్దాం. ఫోర్త్ ఫ్లోర్ లో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ కి వచ్చామండి. ఫోర్త్ ఫ్లోర్ లో వచ్చేసి ఇవన్నీ కూడా శారీ పెట్టికోట్స్, లైనింగ్స్ ఇవన్నీ కూడా అండి. ఇవి లైనింగ్ తాన్స్. ఈ సెక్షన్ చూడండి. ఈ సెక్షన్ అన్ని కూడా బ్లౌజ్ పీస్లు మనకు 2x2లో ఉన్నాయి. అన్ని కంపెనీల బ్రాండ్స్ లో ఉన్నాయి. 2x2 ఉన్నాయండి. మనకి ఎక్కడ గమ్మున దొరకవండి. కలంకారీ ప్లెయిన్ శారీస్ కి ఇటువంటి బ్లౌజులు తీసుకెళ్లి మ్యాచ్ చేసి ఆన్లైన్ లో సేల్ చేసుకోవచ్చండి. లెనిన్ శారీస్ కి, ఇటువంటి శారీస్ కి వీటిని ఇలా మ్యాచ్ చేసి ఆన్లైన్ లో రీసేల్ చేసి డిఫరెంట్ గా ఉంటే కాస్ట్ అయితే రీజనబుల్ గా ఉంటాయండి. అన్ని రకాలు ఉన్నాయండి. బ్లౌజ్ పీస్ లోనే ఒక సెక్షన్ ఉంది చూడండి, ఎంత పెద్ద సెక్షన్ ఉందో బ్లౌజ్ పీస్. ఇక్కడ చూడండి, ఈ సెక్షన్ అంతా కూడా బెడ్ షీట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మొత్తం అన్ని రకాలండి. కాటన్ బెడ్ షీట్స్ ఇక్కడ ప్యూర్ కాటన్ లో వస్తుంది. ఇలా అన్ని రకాల కాటన్ బెడ్ షీట్స్ ఇక్కడ ఉంది. అలా అన్ని రకాలు వస్తాయండి. బ్లాంకెట్స్ ఇలా అన్ని రకాలు ఈ సెక్షన్ అంతా కూడా అన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి, 2 in 1 bedsheets cum blanket కూడా వస్తుందండి. వీటిలో డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్, వీటిలో సైజెస్ కూడా ఉంటాయి. సింగిల్ కూడా ఉన్నాయండి. ఈ బెడ్షీట్ లో కింగ్ సైజ్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది చూడండి. వస్తాయండి. ఇక్కడ ఉన్న సెక్షన్ అంతా కూడా కింగ్ సైజ్ బెడ్షీట్ లో ప్యూర్ కాటన్ లో వచ్చాయండి. ఇలా ఉన్నాయి కొన్నిట్లో కలంకారీ డిజైన్. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కలంకారీ డిజైన్స్ ఎలాస్టిక్ లో వస్తాయండి. ఇవన్నీ కూడా కాటన్ బెడ్షీట్స్ కింగ్ సైజ్ వస్తాయండి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా బెడ్షీట్స్ అండి. ఇవన్నీ కూడా ఎలాస్టిక్ బెడ్షీట్స్ చూడండి. ఇవేమో సోఫా సెట్స్ వస్తాయండి. ఇవి డిఫరెంట్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్ సోఫా సెట్ లో. ఇవి సోఫా క్లాత్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి డిజైన్స్ చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్.
ఇలా వస్తాయి. ఈ సెక్షన్ వరకు ఇవన్నీ ఇలా మనకు కాటన్స్ లో వస్తాయి, ఇలా బనియన్ క్లాత్ లో వస్తాయి. అలా చూడండి, అలా ఇంపోర్ట్ క్లాత్ లో కూడా వస్తాయండి. ఈ సెక్షన్ అంతా కూడా నైట్ వేర్ సెక్షన్. ఈ సెక్షన్ అంతా కూడా టవల్స్ అండి. అన్ని సైజుల్లో, అన్ని క్వాలిటీల్లో, అన్ని రకాలు ఉన్నాయండి. టవల్స్ ఉన్నాయి మనకి, ఇలా నాప్కిన్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి. మీకు అన్ని సైజుల్లో, అన్ని క్వాలిటీల్లో, అన్ని రకాలు అన్ని ఉన్నాయండి. ఈ సెక్షన్ వచ్చేసి నైటీల సెక్షన్ అండి. జైపూర్ నైటీలు, బ్రాండెడ్ నైటీలు, మామూలు నైటీలు, అన్ని రకాల నైటీలు ఉంటాయండి ఈ సెక్షన్ లో. చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇలా బ్రాండెడ్స్ కూడా ఉంటాయండి. ఇలా బాంధీ నైటీలు, ఇలా కలంకారీ ప్రింట్స్ లోని ఇలా అన్ని రకాలు ఉన్నాయండి నైటీలు. ఇక్కడ 4 పీస్ సెట్ వచ్చిందండి. ప్రతి కట్టకి ఇలా 4 పీస్ తీసుకోవచ్చు, 5 పీస్ తీసుకోవచ్చు కట్టకి. ఇవి కలంకారీ నైటీలు, ఇవి బ్రాండెడ్ నైటీలు, ఇలా అన్ని మోడల్స్ ఇక్కడ ఉన్నాయండి. థర్డ్ ఫ్లోర్ లో అయితే మనకు ఆల్ ఉమెన్స్ వేర్ చూసాం కదండి. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మనకు ఇలా nightie section, towel section, blankets అన్ని రకాలు ఉంటాయండి. సోఫా కవర్స్ ఇలా అన్ని రకాలు కూడా మనకి ఈ ఫోర్త్ ఫ్లోర్ లో ఉంటాయండి. ఇవే కాకుండా మనకు మెన్స్ వేర్ అండి. అలా చూపించండి ఒకసారి. అక్కడ మెన్స్ వేర్ ఉందండి. హ్యాండ్లూమ్ టవల్స్, ఇలా పంచలు, పంచలు టవల్స్, అలా రకరకాల అన్ని అటుపక్క మెన్స్ వేర్ ఉందండి. ఇలా ఇక్కడ A to Z ఒక్కసారి షాప్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కసారి ఇక్కడికి వచ్చారంటే మాత్రం అన్ని ఒక్కచోటే పర్చేస్ అయిపోతుందండి. వేరే వేరే షాప్స్ కి ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరగని అవసరం లేదు, వెళ్ళిన అవసరం లేదండి. ఓకే, thank you అండి.